నమస్కారం. బంగారం ధరలు పెరగడం మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. కానీ గత కొన్ని నెలలుగా వెండి చూపిస్తున్న జోరు చూస్తుంటే ఇన్వెస్టర్స్ సైతం ఆశ్చర్యపోతున్నారు. కిలో వెండి ధర మూడు లక్షలు దాటి ఇప్పుడు నాలుగు లక్షల వైపు పరుగులు తీస్తోంది. అసలు వెండికి ఎందుకు ఇంత డిమాండ్ పెరిగింది? ఇది కేవలం ఆరంభం మాత్రమేనా? వెండి ధరలు సామాన్యులకు ఇక అందవా? ఈ రోజు ఈ వీడియోలో వెండి ధరల పెరుగుదల వెనకాల ఉన్న ఐదు బలమైన కారణాల గురించి లోతుగా మాట్లాడుకుందాము. వెండి ధర పెరగడానికి మొదటి అలాగే ప్రధాన కారణం గ్రీన్ ఎనర్జీ. ప్రపంచం మొత్తం ఇప్పుడు బొగ్గు విద్యుత్ నుండి సోలార్ విద్యుత్ వైపు మళ్లుతోంది. మీకు తెలుసా, ప్రతి ఒక్క సోలార్ ప్యానెల్లో వెండిని ఒక కండక్టర్గా ఉపయోగిస్తారు. దీనికి ప్రత్యామ్నాయం ప్రస్తుతానికి లేదు. రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచవ్యాప్తంగా సోలార్ ప్లాంట్ల ఏర్పాటు రెట్టింపయింది. దీనివల్ల ఇండస్ట్రియల్ సిల్వర్ డిమాండ్ మునుపెన్నడూ లేనంతగా పెరిగింది. కేవలం సోలార్ మాత్రమే కాదు, మీ కార్లు కూడా వెండి ధరను పెంచుతున్నాయి. ఒక సాధారణ పెట్రోల్ కారు కంటే ఎలక్ట్రిక్ కారులో రెట్టింపు వెండిని వాడతారు. అలాగే ఇప్పుడు నడుస్తున్న ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవం కోసం నిర్మిస్తున్న భారీ డేటా సెంటర్లలో, హై ఎండ్ సెమీ కండక్టర్లలో వెండి వాడకం తప్పనిసరి. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ వెండి అవసరం పెరుగుతూనే ఉంటుంది. ఏ వస్తువు ధర అయినా డిమాండ్ పెరిగి సప్లై తగ్గినప్పుడు పెరుగుతుంది. వెండి విషయంలో కూడా అదే జరుగుతుంది. ప్రపంచంలో వెండిని అత్యధికంగా ఉత్పత్తి చేసే మెక్సికో, పెరు వంటి దేశాల్లో మైనింగ్ సమస్యలు వచ్చాయి. కొత్త గనులు తవ్వడం లేదు. ఉన్న గనుల్లో నిల్వలు అయిపోతున్నాయి. గత నాలుగేళ్లుగా మార్కెట్లోకి వస్తున్న వెండి కంటే వినియోగం చాలా ఎక్కువగా ఉంది. ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఆ ధరను ఆకాశానికి తీసుకెళ్తుంది. ప్రపంచ రాజకీయాల్లో అనిశ్చితి నెలకొన్నప్పుడు ఇన్వెస్టర్స్ పేపర్ కరెన్సీ కంటే బంగారం, వెండిని నమ్ముతారు. ప్రస్తుతం ఉన్న ఉద్రిక్తతలు అలాగే ద్రవ్యోల్బణం వల్ల రూపాయి లేదా డాలర్ విలువ తగ్గుతుందనే భయంతో పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ కూడా తమ డబ్బును వెండి రూపంలో భద్రపరుచుకుంటున్నారు. అందుకే దీనిని పేదవాని బంగారం నుంచి ధనవంతుల పెట్టుబడిగా మార్చేశారు. మరి ఇంత ధరలో వెండిని కొనవచ్చా? నిపుణుల ప్రకారం వెండిలో ఇంకా పెరిగే అవకాశం ఉంది. అయితే మీరు కేవలం నగలు లేదా వెండి సామాన్లు కొంటే మేకింగ్ ఛార్జీలు తరుగుపోతాయి. పెట్టుబడి పెట్టాలనుకునే వారు సిల్వర్ ఈటీఎఫ్లు లేదా డిజిటల్ సిల్వర్ ఆప్షన్లను పరిశీలించవచ్చు. అయితే ఇది ఫైనాన్షియల్ అడ్వైస్ మాత్రం కాదు. మీ సొంత విశ్లేషణ చేసుకున్న తర్వాతే పెట్టుబడి పెట్టండి. చూసారుగా, వెండి ఒక లోహం మాత్రమే కాదు, భవిష్యత్ టెక్నాలజీకి గుండెకాయ లాంటిది. అందుకే దీని ధరలు ఇలా దూసుకుపోతున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి. Thank you for watching.